లాస్ట్ పంచ్ అన్నా కూడా సినిమా నడుస్తుంది సార్. మీరు లాస్ట్ పంచ్ అనేది ఎప్పుడు ఒక దశలోనే, తర్వాత కూడా అత్తారింటికి దారేది ఇంకా సినిమా ఉంటుంది కాబట్టి సినిమా అయిపోయిందని చెప్పట్లా.
అవును, అంతే. అవును
కానీ ఒక పంచ్ అయితే ఇవ్వడం అవసరం. తెలుగుదేశం మరీ ఏకపక్షంగా పోతూ ఉంది, టేకెన్ ఫర్ గ్రాంటెడ్గా తీసుకుంటూ ఉంది. దీన్ని అయితే నేను సహించను, నేను సహించకపోవడం కాదు, క్షమాపణలు అడుగుతున్నాను అని ఒక నాయకుడు అంటున్నాడంటే జరిగింది ఎంత అపచారమో ఎంత తప్పో ఆయన భావిస్తున్నట్టే కదా.
అవును
అంటే తెలుగుదేశం తరఫున ఆయన క్షమాపణ అడుగుతున్నాడు. నిజంగా అయితే ఇప్పుడు తెలుగుదేశం క్షమాపణ లేకపోతే విచారమో వెలిబుచ్చాలి. పవన్ కళ్యాణ్కు మేము అది గ్యాప్ గ్యాప్ వచ్చింది, మా ఉద్దేశం అది కాదు, ఇదేదో పొరపాటు జరిగింది, ఇట్లాంటివి జరగకుండా మేము చూస్తాము, ఇట్లాంటి వివరణ ఏదో తెలుగుదేశం నుంచి రావాలి.
అవును,
మరి ఇప్పటికే ఎక్కడైనా స్క్రోలింగ్ వస్తుందేమో నాకు తెలియదు, కానీ రాకపోతే మాత్రం
ప్రస్తుతానికైతే అలాంటిది ఏం లేదు.
అదే అది రాకపోతే మటుకు అప్పుడు అప్పుడు ఇంకా కొంచెం తక్కువ చేసినట్లు లెక్క. ఎందుకంటే బహిరంగంగా ఇప్పుడు నేను మీ గురించి ఒకటి అన్నాక లేదు రవి గారు నా ఉద్దేశం అది కాదని మీరు చెప్పాలి కదా, లేకపోతే నా ఆగ్రహానికి ఇంకేముంది.
అవును అవును. సో పవన్ని కెలికినట్టే ఆయన పేషెన్సీని.
అందుకని అంతే కదా. ఆల్రెడీ ఆయన అన్ప్లెజెంట్గా ఉన్నారు, కానీ పొత్తు అయితే తప్పదు, రాష్ట్రం కోసం కాదు అనే మాట అంటున్నప్పటికీ కూడా ఆయన ఇవ్వాల్సిన డోసు, ఆయన ఇవ్వాల్సిన పంచులు ఇచ్చేసాడు. వాటికి ప్రాపర్గా రెస్పాండ్ అవుతారా లేదా అన్నది తెలుగుదేశం మీద ఉండేటటువంటి, చంద్రబాబు మీద ముఖ్యంగా, తెలుగుదేశం దాకా ఎందుకు, చంద్రబాబు మీద ఉండేటటువంటి ఒక బాధ్యత అది. లేకపోతే ఆయన ఇప్పటివరకు చేసిన ప్రయత్నం అంతా కూడా వృధా అవుతుంది. మీరు గుర్తు పెట్టుకోవాలి, బిగ్ బ్రదర్ is watching అని. There is a character called Narendra Modi who is getting prepare ready for hattrick. And Pawan కళ్యాణ్కు మోడీతో చంద్రబాబు కంటే ఎక్కువ యాక్సెస్ ఉంది, చంద్రబాబుకి ఈ క్షణంలో అయితే యాక్సెస్ లేదు.
అవును.
కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్నప్పుడు చంద్రబాబు స్వభావం రీత్యా చూస్తే దీన్ని ఆయన చాలా సీరియస్గా తీసుకుంటాడు. అంటే ఏదో జరుగుతుంది, దీన్ని సెట్ చేయడానికి ఆయన రంగంలోకి దిగాలి. దిగలేదు అంటే మటుకు పొత్తు ధర్మాన్ని రెండోసారి విస్మరించినట్టు అవుతుంది. ఇది ప్రకటించడం అనేది ఒక విస్మరణ, ప్రకటించిన దాని గురించి ఆ పార్టీ నాయకుడు స్పందించి కొంత అసంతృప్తి, కొంత నిరసన తెలిపిన తర్వాత కూడా బేఖాతరుగా ఉంటే కనుక అప్పుడు అది మరింత ఉపేక్ష కిందకి, నిర్లక్ష్యం కిందకి వస్తుంది. చూడాలి మరి, it is for Janasena to decide.
So ఈరోజు
మూడోది, ఒక మాట అయినా ఆయన రాష్ట్రానికి సంబంధించినవి అవి కూడా అంటే ప్రజలు ఇంకా సంతోషిస్తారు. కేంద్రం నుంచి రావాల్సినవి, రాష్ట్రానికి జరగాల్సిన విషయాలు. యా చెప్పండి
ఓకే, పవన్ కళ్యాణ్ గారి అంశంలో రాజకీయ పరంగా ఒక రాజకీయ పార్టీ నాయకుడు మాట్లాడుతున్న అంశాలకి ఆ స్పందన ఫాలోవర్స్ ఒక రకంగా ఉంటుంది. కానీ పవన్ కళ్యాణ్ గారి వెనకాతలు ఉన్న వాళ్ళు భక్తులు, వాళ్ళు ఫాలోవర్స్ లేకపోతే రాజకీయ పరంగా ఇలా ఏం చూడరు. ఆయనకి ఏమన్నా చిన్న అవమానం జరిగినా లేకపోతే ఆయన క్షమాపణ చెప్పే స్టేజ్కి దిగినా వాళ్ళు సామాన్యంగా ఊరుకుంటారా? చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడతారో ఏం చేస్తారన్న తర్వాత అంశం.
సార్. మీరు తెలుగు భాషలో కాదు ఎక్కడైనా వర్మ చేశాడు, కానీ వర్మ నేను వర్మ తరఫున నేను క్షమాపణ చెప్తున్నాను అంటే అర్థం వర్మ చెప్పి తీరాలి, వర్మ చాలా పెద్ద తప్పు చేశాడు, ఆయనకు ఆ విఘ్న సరే మిమ్మల్ని నాకు అది లేదు కాబట్టి నేను చెప్తున్నానని చెప్తున్నట్టు లెక్క.
అవును అవును అవును
ఇక్కడ పవన్ కళ్యాణ్ క్షమాపణ చెప్తున్నాను, పొత్తు ధర్మాలు విస్మరించబడ్డాయి. ఇంకోటి కూడా మీరు విన్నారా, అన్నేళ్ళు ముఖ్యమంత్రులుగా ఉన్న కుటుంబము పెద్దాళ్ళు అలాగే మాట్లాడతారు అన్నారు కదా, పెద్దవాళ్ళు అలాగే మాట్లాడతారు, వాళ్ళకి అలవాటు అయిపోతుంది, టేకన్ ఫర్ గ్రాంటెడ్, అందుకే నేను చూసి చూడనట్టు కొంచెం ఒక మార్జిన్ ఇచ్చేవాడిని అని కూడా అన్నారు.
అవును
అంటే అది కూడా మమ్మల్ని కా లెక్క చేయలేదు మీరు, మీరేమో పెద్దవాళ్ళలాగా మేమేదో దీనిలాగా మీరు భావించారని. అందుకనే భాష సినిమా నటుడు కాబట్టి, త్రివిక్రమ్ శ్రీనివాస్ ఫ్రెండ్ కాబట్టి ఆ పదాలు అవి జాగ్రత్తగా ఎంచుకున్నప్పటికీ కూడా ఆయన ఇవ్వాల్సిన మెసేజ్ అంతా ఇచ్చారు, డోస్ అంతా ఇచ్చారు. ఇంకా అందులో రెండో అభిప్రాయం ఏం లేదు. చెప్పిన దానికంటే చెప్పనిది ఎక్కువగా ఉందని కూడా మనం దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. అన్ని రిపబ్లిక్ డే వేడుకలు చెప్పరు కదా, ఆయన చెప్పిన చాలా వాటికి మీరు చెప్పిన భక్తులు లేదా అభిమానులు చాలా తీవ్రస్థాయిలో కరతాళ ధ్వనులు చాలా పెద్దగా ప్రతి దానికి చాలా ఎక్కువ చెప్పారు మామూలు కంటే కూడా.
అవును అవును
అంటే పవన్ ఇలా ఫీల్ అయ్యాడు అనేది వెంటనే కన్వే అవుతుంది కిందకు. వాళ్ళ వాళ్ళ నిరసనలు, వాళ్ళ పోస్టింగ్లు, వాళ్ళ సోషల్ మీడియా సోషల్ మీడియాలో మిగతా పార్టీల కంటే జనసేన పైనీర్ కింద లెక్క తెలుగు రాష్ట్రాల.
అవును వాస్తవం.
తర్వాత తెలుగుదేశం కొంచెం ప్యాకప్ పెంచింది అనేక విధాలు, కానీ ఒరిజినల్గా ఉండేవాళ్ళు ఎక్కువ మంది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ దాంట్లో ఉంటారు. సో అది కూడా ఇప్పుడు పెరిగే ఒక అవకాశం ఉంది. ఇంకొకటి ఉంది, వాస్తవానికి అందరూ కూడా ముద్రగడ పద్మనాభం విషయంలో పవన్ అడుగు ఏమేస్తారు అని దానికోసం చూస్తున్నారు. ఇరవై మూడో తారీఖు కిర్లంపూడి ఇరవై మూడు అయిపోయి ఇరవై ఆరు వరకు వచ్చింది కదా.
అవును
సో ఆ అడుగు కూడా మరి ఆయన దాని మీద ఏమైనా స్పందిస్తారో లేదో మనం చూడాలి. మరి ఈయన స్పందించకపోతే ముద్రగడ ఏమైనా స్పందిస్తాడో చూడాలి. జరిగిందంతా కూడా అక్కడే కాబట్టి, ఇప్పుడు ఈ వివాదం కూడా మండపేట గురించి కాబట్టి ఆయన ప్రకటించిన రెండు కూడా అక్కడివే కాబట్టి చాలా కీలకమైన సమయం ఇది.
అవును
ఇది మొత్తంగా వైసీపీకి కానీ రాష్ట్ర రాజకీయాలు ఇటు బీజేపీ, తెలుగుదేశానికి మరీ ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ఇదే యాటిట్యూడ్తో ఇదే ఆగ్రహంతో ఉంటే తెలుగుదేశం ఆశలకు గండి పడుతుంది అప్పుడు తప్పకుండా. ఆయన ప్రో తెలుగుదేశంగా ఏం మాట్లాడలేదు మొత్తంలో మీరు గమనిస్తే.
అవును
యాంటీ జగన్గా జగన్ రానికూడదు, జగన్ ఎదుర్కోవాలి ఈ కోణంలో మాట్లాడుతున్నారే కానీ ఇంకొకటి కూడా ఆయన చెప్పిన ప్రతిసారి జనసేన తెలుగుదేశం ప్రభుత్వం అని అంటున్నాడు.
అవును
తెలుగుదేశం పేరు ఎప్పుడు ముందు చెప్పట్లే. సాధారణంగా నాకు తెలుసు కదా, డ్రాఫ్టింగ్లో మేము ఏ పార్టీ అయితే వాళ్ళు ఆ పార్టీ పేరు ముందు పెడుతూ ఉంటారు. సో జనసేన తెలుగుదేశం ప్రభుత్వం అని ఈరోజు కూడా అంటున్నాడు ఆయన. ఇంకోటి కూడా అన్నారు, ఒంటరిగా పోటీ చేస్తే కూడా గెలవచ్చు, కొన్ని స్థానాల్లో పది స్థానాల్లో అయినా మనం గెలవచ్చు, కానీ ప్రభుత్వంలోకి రాము, ప్రభుత్వంలోకి రావాలంటే ఇది అవసరం కాబట్టి చేస్తున్నాము అనే మాట చెప్పాడు.
అవును
ఒకటే ఆయన చెప్పిన దాంట్లో ఏంటంటే, నాకు ముప్పై ఐదు సీట్లు ఇచ్చుంటే ఇదివరకే నేను ఇంకా డిఫరెంట్గా ప్రవర్తించేవాడిని, అంటే అప్పుడైతే అసలు పొత్తు కూడా పెట్టుకుని ఉండే అవసరం వచ్చేది కాదు, అంటే అనివార్యంగా పెట్టుకుంటున్నానంటూ నన్ను మీరు గెలిపించలేదని.
అవును
ఇది ఒక్కటే చిన్న అభ్యంతరం ఏంటంటే రాజకీయ నాయకులు గెలిపించలేదని ప్రజల మీద ఫిర్యాదు చేసి ఉపయోగం లేదు.
అవును
గెలుపు సాధించడం అన్నది మీరు పోటీ చేస్తే మీ మీద ఆధారపడి ఉంటుంది తప్ప ఎందుకు ప్రజల విశ్వాసం అంతగా పొందలేకపోయామనేది ఆలోచించాలి. దానికి తగినట్టుగా తదుపరి అడుగులు ఎలా వేస్తారో మనం చూడాలి.
అస్ సార్ అసలు ఇది చంద్రబాబు నాయుడు గారు ఈ మండపేట అరకు ప్రకటించడంలో అసలు కారణం ఏంటి? అసలు అదేం పెద్ద సీరియస్గా ఉండే నియోజకవర్గాలు కాదు, లేకపోతే అక్కడ ఓ సీనియర్ మోస్ట్ నాయకులు ఉండే నియోజకవర్గాలు కాదు, లేకపోతే అక్కడ చాలా ప్రెజర్ ఎక్కువ ఉండే నియోజకవర్గాలు కాదు, ఎప్పటి నుంచో వాళ్ళతో ఫాలో అయిపోయిన వాళ్ళు, లేకపోతే అక్కడ.
మీరు చంద్రబాబు సంగతి అంటున్నారు, లోకేష్ ఎందుకు అన్నారు అట్లా?
అవును,
ఆ వేదిక మీదే ఎందుకు అన్నారు? నిజానికి body language of Pawan Kalyan in పా యువగళ ముగింపు సభ, అందులో ఆయన ఏం ప్లెజెంట్గా లేడు.
ఎస్, అవును
అది చాలా ఆబ్వియస్. అది అక్కడ చూస్తే మాట్లాడింది ఒకటి రెండు మాట్లాడారు, కానీ చాలా ముక్తసరిగాను చాలా వ్యవహార సరళిలో టు the point మాట్లాడి ఆయన కూర్చున్నారు. నిజానికి అంత ఎక్కువగా వచ్చినప్పుడు వచ్చే స్పందన అది మామూలుగా ఎమోషనల్గా ఉంటారు కదా యాక్టర్లు వాళ్ళు, ఆయన కూడా ఉంటారు, కానీ అంటే ఒక విధంగా సబ్డ్యూడ్గా ఉన్నారు చాలామంది.
అవును.
మీరు కూడా చర్చలో చాలాసార్లు అన్నారు కదా.